భారత్తో వివాదాలను త్వరగా పరిష్కరించుకోవాలని ఐక్యరాజ్య సమితిలో అమెరికా మాజీ రాయబారి నిక్కీ హేలీ ట్రంప్ ప్రభుత్వానికి సూచించారు దిల్లీతో సంబంధాలు కోల్పోతే అది యూఎస్కు వ్యూహాత్మక తప్పిదమే అవుతుందన్నారు భారత్ ను చైనా మాదిరిగా ప్రత్యర్థిగా కాకుండా స్వేచ్ఛాయుత భాగస్వామిగా చూడాలని ట్రంప్ ప్రభుత్వానికి ఆమె హితవు పలికారు భారత్ అమెరికా మధ్య సంబంధాలు సాధారణ స్థితికి చేరుకోవాలని ఐక్యరాజ్య సమితిలో అమెరికా మాజీ రాయబారి నిక్కీ హేలీ అభిప్రాయపడ్డారు భారత్పై అమెరికా అధ్యకుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు బీజింగ్ మాదిరిగా ఢిల్లీని ప్రత్యర్థిలా కాకుండా స్వేచ్చాయుత భాగస్వామిగా చూడాలన్నారు రష్యా నుంచి అత్యధికంగా చమురు కొనుగోలు చేస్తున్న చైనాపై ఆంక్షలు విధించకపోవడాన్ని నిక్కీ హేలీ ఆక్షేపించారు ఆసియాలో చైనా ఆధిపత్యం తగ్గించాలనే లక్ష్యం అమెరికాకు ఉంటే వెంటనే భారత్తో సంబంధాలు పునరుద్దరించుకోవాలని ఆమె సూచించారు దిల్లీని అమెరికాకు చేరువ చేసేందుకు కొన్నేళ్ల పాటు జరిగిన ప్రయత్నాలు సుంకాల పెంపు వంటి చర్యలతో నీరుగార్చటం వ్యూహాత్మక తప్పిదమే అవుతుందని న్యూస్ వీక్ మ్యాగజైన్కు రాసిన ఆర్టికల్లో ఆమె హెచ్చరించారు చైనా మాదిరిగా స్వేచ్ఛా ప్రపంచానికి భారత్ అభివృద్ది ముప్పు కాదని నిక్కీ హేలీ అభిప్రాయపడ్డారు రక్షణ రంగానికి సంబంధించి ఇజ్రాయెల్ సహా అమెరికా మిత్రదేశాలతో ఢిల్లీ సైనిక సంబంధాలు పెంచుకుంటున్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు అమెరికా రక్షణ పరికరాలకు భారత కీలక మార్కెట్ మాత్రమే కాకుండా స్వేచ్ఛ ప్రపంచ భద్రతకు దన్నుగా నిలవనుందన్నారు మధ్యప్రాచ్యంలో భారత్ ప్రాబల్యం పెరుగుతోందని అది ఆ ప్రాంత సుస్థిరతకు సహాయపడుతుందన్నారు అప్పుడు ఆ ప్రాంతానికి అమెరికా తన సేనలను డాలర్లు పంపాల్సిన అవసరం కొంత తగ్గుతుందన్నారు దీర్ఘకాలంలో ఢిల్లీ ప్రాముఖ్యత మరింత పెరుగుతుందని నిక్కీ హేలీ అభిప్రాయపడ్డారు ప్రపంచ జనాభాలో ఆరు శాతానికి పైగా వాటా కలిగి ఉన్న భారత్ రెండు పేల ఇరవై మూడులో ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఉన్న చైనాను దాటేసినట్లు చెప్పారు చైనాలో వృద్దుల సంఖ్య ఎక్కువగా ఉంటే భారత్లో యువజనులు అధికంగా ఉన్నట్లు నిక్కీ హేలీ తెలిపారు భారత్ డెడ్ ఎకానమీ అంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను నిక్కీ తప్పుబట్టారు ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ది చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని గుర్తు చేశారు ఢిల్లీ సామర్థ్యం పెరిగే కొద్దీ ప్రపంచంపై ఆధిపత్యం సాధించాలనే చైనా ఆశలు సన్నగిల్లుతాయని నిక్కీ హేలీ అన్నారు